Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ, అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే మా ఊళ్ళో ఈరోజు శ్రీరామనవమి ఎలా జరిగిందో ఏంటో ఒకసారి అయితే చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. అలాగే రాముల వారి కళ్యాణం కూడా దర్శించుకోండి. జై రామ జై రామ జయ జయ రామ.
ఇప్పుడు
శ్రీరామసः ప్రజా మే కామాః
సమ.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కళ్యాణం అయితే ఎంతో అంగరంగ వైభోగంగా కనుల విందుగా అయితే జరిగింది. అలాగే మీరు కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఈ వీడియో కూడా చూసి ఈ కళ్యాణాన్ని చూసి ఒక్కసారి తరించండి. అలాగే రాములు వారి ఆశీస్సులు పొందండి. కళ్యాణం అయిన తర్వాత భోజనాలు కూడా ఎలా జరిగాయో చూద్దాం ఒకసారి. ఇప్పుడైతే మనం భోజనాల దగ్గరికి వచ్చాము. ఇదైతే లాస్ట్లో అయితే భోజనాలు అయితే జరిగాయి. అవి కూడా ఏమేం పెట్టారో ఒకసారి చూద్దాం. చూడండి, నా ప్లేట్లో అయితే ఇవన్నీ ఉన్నాయి. మా ఊళ్ళో అయితే ఇలాగైతే అరేంజ్ చేశారు భోజనాలు కూడా. లాస్ట్లో మేమంతా కూడా భోజనాలు చేసి ఇంటికి వెళ్ళాము. ఎక్కడైనా సరే మీరు కళ్యాణం అయితే జరిగేటప్పుడు అన్నదానం అయితే జరుగుతూ ఉంటాయి చాలా చోట్ల. అలాగే ఇక్కడ కూడా జరిగాయి. చూసారు కదా, అందరూ కూడా ఎంతో ఆనందంతో భోజనాలు అయితే చేశారు. మేము కూడా చేసాము. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ శ్రీరామనవమి. ఓకే, అందరికీ బాయ్ బాయ్.